Hindudharmam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. హిందూ బంధువులకు నా నమస్కారములు. రేపు నుంచి శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. భాద్రపద మాసం నేటితో ముగిసిపోతుంది. దీంతో ఆశ్వయుజ శుక్ల పాడ్యమి గురువారం నుంచి, అంటే అక్టోబర్ మూడవ తేదీ నుంచి ఆశ్వయుజ మాసం ప్రారంభమవుతుంది. దీంతో శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా ప్రారంభమవుతాయి. ఈ వేడుకలు అక్టోబర్ పన్నెండవ తేదీతో ముగియనున్నాయి. పాడ్యం నుంచి దశమి వరకు జరిగే ఈ నవరాత్రుల్లో వివిధ అలంకారాలతో అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. అలాగే ఆయా రోజుల్లో పలు రకాల నైవేద్యాలను అమ్మవారికి భక్తులు సమర్పించనున్నారు. ఈ దసరా వేడుకలకు విజయవాడలో ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో కొలువుదీరిన దుర్గమ్మను అమ్మలుగా ఉన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురాసురులమ్మ, కడుపారడి పుచ్చిన అమ్మ, దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండి అమ్మ దుర్గమ్మ మాయమ్మ, కృపాబ్ది ఇచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు అంటూ భక్తులు పూజిస్తున్నారు. తొలి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరిగా దర్శనమిస్తారు. బాలా త్రిపుర సుందరి మంత్రం: ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవియే నమః. నైవేద్యం తీపి బూంది, శనగలు. చీర ఆరెంజ్ కలర్ చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిని పూజిస్తే పూర్ణఫలం లభిస్తుందని భక్తుల విశ్వాసం. బాలా త్రిపుర సుందరి అంటే రెండు సంవత్సరాల బాలికగా దుర్గమ్మని పూజిస్తారు. రెండో రోజు శ్రీ గాయత్రీ దేవిగా దర్శనమిస్తారు. గాయత్రి మంత్రం: ఓం శ్రీ గాయత్రీ దేవియే నమః. నైవేద్యం రవ్వ కేసరి, పులిహోర. చీర బ్లూ కలర్ చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. గాయత్రి అలంకారంలో అమ్మవారిని కొలిస్తే సకల మంత్రసిద్ధి, తేజస్సు, జ్ఞానం లభిస్తాయని ప్రజల నమ్మకం. మూడో రోజు శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. అన్నపూర్ణాదేవి మంత్రం: ఓం శ్రీ అన్నపూర్ణాదేవి నమః. నైవేద్యం పొంగలి. పసుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. అన్నపూర్ణాదేవిని ఆరాధిస్తే మంచి ధాన్యం ప్రాప్తిస్తుందని, పాడి పంటలు కలుగుతాయని ప్రజలు ప్రగాఢంగా విశ్వసిస్తారు. నాలుగో రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. లలితా త్రిపుర సుందరి మంత్రం: ఓం శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవియే నమః.
నైవేద్యం పులిహోర, పెసర బూరెలు. ఆకుపచ్చ రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో దర్శనమిచ్చే సమయంలో పరమేశ్వరుడు త్రిపురేశ్వరుడుగాను, అమ్మవారు త్రిపుర సుందరీదేవిగా భక్తులతో పూజలు అందుకుంటారు. ఐదవ రోజు శ్రీ మహాచండీదేవిగా దర్శనమిస్తారు. మంత్రం ఓం శ్రీ మహాచండీదేవ్యే నమః. నైవేద్యం లడ్డూ ప్రసాదం. ఎరుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. అమ్మవారి శక్తివంతమైన రూపాల్లో ఈ రూపం ఒకటి. చెడును నాశనం చేయడానికి అమ్మవారు ఈ రూపంలో వస్తారని ప్రజలు విశ్వసిస్తారు. ఆరో రోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. మంత్రం ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. నైవేద్యం క్షీరాన్నం, చక్కెర ప్రసాదం. గులాబీ రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ మహాలక్ష్మి అవతారంలో మంగళప్రదమైన దేవతగా అమ్మవారిని భక్తులు కొలుస్తారు. ఏడవ రోజు శ్రీ సరస్వతీదేవిగా దర్శనమిస్తారు. మూల నక్షత్రం. మంత్రం ఓం సరస్వతీదేవి నమః. నైవేద్యం అటుకులు, బెల్లం, శనగపప్పు, కొబ్బరి ప్రసాదం. అమ్మవారిని తెల్ల రంగు చీరతో అలంకరిస్తారు. అమ్మవారి జన్మ నక్షత్రం మూల నక్షత్రం రోజున వాగ్దేవతామూర్తి అయిన సరస్వతీదేవి అవతారంలో అలంకరిస్తారు. సరస్వతీదేవిని సేవించడం వల్ల విద్యార్థులు అన్ని విద్యల్లో విజయం పొందుతారని భక్తులు విశ్వసిస్తారు. ఎనిమిదవ రోజు శ్రీ దుర్గాదేవిగా దర్శనమిస్తారు. మంత్రం ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. నైవేద్యం అల్లంగారెలు, నిమ్మకాయ ప్రసాదం. ఎరుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ అలంకారంలో అమ్మవారిని శక్తి స్వరూపిణిగా భక్తులు కొలుస్తారు. కుంకుమార్చనలతో భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. తొమ్మిదో రోజు శ్రీ మహిషాసురమర్దినీ దేవిగా దర్శనమిస్తారు. మంత్రం ఓం శ్రీ మహిషాసురమర్దినీ దేవ్యై నమః. నైవేద్యం చింతపండు పులిహార, చక్కెర పొంగలి ప్రసాదం. ఎరుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ రూపంలో అమ్మవారు సమస్త జీవరాశుల కష్టాలను తొలగిస్తుందని భక్తులు భావిస్తారు. పదో రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారు. మంత్రం ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవ్యై నమః. నైవేద్యం పులిహోర, గారెలు ప్రసాదం. పచ్చరంగు పచ్చరంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. దసరా ఉత్సవాల చివరి రోజు అందరినీ ఆనందింపచేసే అపరాజితాదేవిగా, చల్లని తల్లిగా దుర్గమ్మ రాజరాజేశ్వరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. అమ్మను ఈ అలంకారంలో సేవించడం వల్ల సకల శుభాలు, విజయాలు లభిస్తాయని భక్తులు భావిస్తారు.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార్తై చ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార్తై చ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార్తై చ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీదేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీదేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీదేవి నారాయణి నమోస్తుతే. ఈ వీడియో మీకు నచ్చితే హిందూ ధర్మం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హిందూ ధర్మం ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి. హిందూ ధర్మంని రక్షించండి. జై హింద్, జై హిందూ ధర్మం, భారత మాతాకి జై.